మీరెవరో చిన్నగా ఏదో కట్టుకున్నారు, చిన్న చిన్న
చిన్న చిన్నవే సార్.
నేను చెప్తున్నా, చిన్న చిన్న రేకుల రూమ్ దేనికి వాడుతున్నారు? ఉండటానికి. ఉండటానికి ఉంటే అది ఇబ్బంది ఏమి ఉండదు. చిన్న చిన్న ఇల్లుల మీద రాదు అది, అర్థమైందా? హైడ్రా అనేది ఓన్లీ ఆ పాతయి, కొత్త ఎవడన్నా కట్టి ఇప్పుడు ఉంటుంది. నువ్వు కట్టి ఇంకో నాలుగు ఇల్లులు కట్టి కిరాయికి ఇస్తావు కదా, ఆ టైం చేస్తుంటారు కదా చాలామంది చేసేది. అట్లా దానికి ఒప్పుకో, అర్థమైందా? ఉంటారు అక్కడక్కడ చిన్నపాటి రాజకీయ నాయకులు ఎవడు ఉంటాడు, ఉండి ఒక నాలుగు కట్టిస్తాడు, కట్టించి ఈయనే వాళ్ళ దగ్గర ఏది కిరాయి ఇచ్చి కూర్చోబెడతాడు. మెల్లిగా అయిపోయిన తర్వాత సెట్ చేసుకొని మెల్లిగా వాళ్ళకి అమ్మేస్తాడు. ఇవన్నీ డ్రామాలు ఉంటాయి కదా.
బండ్ అటువైపు, బండ్ అటువైపు, ఇక్కడేమో ఎంక్రోచ్మెంట్ అవుతుంది.
ఎంక్రోచ్మెంట్ ఇక్కడ అయిన తర్వాత ఏ బిల్డింగ్ వచ్చినా దాన్ని ఒప్పుకో, జూలై నుంచి అనమాట, అర్థమైందా? సో అది పెట్టుకోవాలి క్లియర్గా. ఆ ముందున్న వాటిని టచ్ కూడా చేయాలి. ఆ ముందున్న ఇప్పుడు బిల్డింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఏమో టచ్ చేయాలి.
Thank you sir.
So మీరు అందరూ అందుకోసం మళ్ళీ ఏదో సోషల్ మీడియాలో ఒకటి రాగానే
లేదు, లేదు
కానీ అందుకోసం చూడండి, See, అలా అలా కాకుండా కమర్షియల్గా వచ్చే ఉంటాయి. ఇప్పుడు లైక్ ఇప్పుడు బిల్డర్ వీడు కూలగొట్టినా కూడా మళ్ళీ ఎవరిదా బిల్డింగ్ ఎవరిదా
అదంతా ఫెన్సింగ్ లోపలే ఉండే.
బిల్డింగ్ కూలగొడితే కూడా మళ్ళీ కట్టినారంట.
డబ్బులు లేక సగంలో వదిలేసి
చూద్దాం, మనం గూగుల్ మ్యాప్లో చూద్దాము ఏ బిల్డింగ్లు అయితే మనకు మొన్నటి దాకా లేదో ఇప్పుడు సడన్గా కట్టినా.
ఏది కట్టలేదు సార్, మీరు రావాలని మేము ఇన్ని రోజులు కోరుకున్నాం సార్. మీరు వచ్చింది ఇవాళ జనానికి అందరికీ మనశ్శాంతి ఉంది.
సరే అమ్మా, చూడండి ఇప్పుడు మీరు కూడా ఇంత ముందు సరే ఇదంతా చేసి
హైదరాబాద్ వచ్చారు, హైదరాబాద్ ఇంకో బిల్డింగ్ పర్మిషన్ లేకుండా రెయిన్బో పక్కకి కట్టి సిక్స్ ఫ్లోర్స్.
ఇప్పుడు when was that construct? ఎప్పుడు కట్టారండి?
రీసెంట్ గా ఎలక్షన్ తర్వాత ఆగింది. సెవెన్ ఫ్లోర్స్ కట్టి ఆగింది.
చూద్దాం మనం గూగుల్లో చూసి
సిక్స్ ఫ్లోర్స్ ఇక్కడే సిక్స్ ఫ్లోర్స్ రెండు వందల గజాలు.
కట్టింది జూన్ తర్వాత ఇక్కడ వచ్చిన స్ట్రక్చర్స్ అని మాకు మార్కింగ్ అయిపోతుంది.
That is uh, behind the, the temple, they constructed in two hundred, two forty square, six floors there. See, after the election, they have not started construction, but it is there still.
They when was that constructed?
Before election.
Before election they constructed.
They constructed six
And is it an authorized building?
No chance, two hundred square.
Unauthorized. Okay, we'll see. We'll see. See, now, Any structure that has come up previously and is used as a dwelling, we are not going on it.
Just I want to see one. అంటే ఇది అండర్ కన్స్ట్రక్షన్ మధ్యలో ఆగింది.
అదే చూద్దాం, అది మన గూగుల్లో చూసి ఆ see everything is now in black and white.
Floors.
So మనకు క్లియర్గా కనబ కనబడుతుంది, ఎక్కడ ఏం దాచేది ఏమి ఉండదు. గూగుల్ ఎర్త్లో ఆ ఫోటో ఆ ఇల్లు అప్పుడు లేకపోతే కనుక ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే అనాథ మళ్ళీ చేస్తాం. ఇప్పుడు it is under construction.
గతంలో అంటే ఇంతకుముందు ఆల్రెడీ కట్టినటువంటి ఇల్లులు ఏవైనా ఉన్నా వాటిల్ని ఎటువంటి పరిస్థితుల్లో హైడ్రా టచ్ చేయదు. కానీ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలైలో, ఆ తర్వాత కనుక ఏమైనా స్ట్రక్చర్స్ వస్తుంటే కనుక వాటిల్ని ఖచ్చితంగా వాటిల్ని డిమాలిష్ చేయడం జరుగుతుంది. చెరువు ఎఫ్టీఎల్లోకి వచ్చి కడుతున్నటువంటి కానీ ఇప్పుడు ఆ, ఆ, ఏదైతే కనుక ఆల్రెడీ పర్మిషన్ లేకుండా ఉన్న వాటిని గతంలో పర్మిషన్ తీసుకొని ఏమన్నా పాత డేట్స్ తోటి ఉండి కడుతుంటే కనుక ఓకే, that is accepted. కానీ బట్ ఇప్పుడు పర్మిషన్ లేకుండా వచ్చేటువంటి అంటే ఇక్కడ పర్మిషన్స్ కూడా ఇక మీద అంటే హైడ్రా ఫార్మేషన్ తర్వాత వచ్చే పర్మిషన్స్ కూడా అది వస్తే కూడా దాని మీద కూడా మేము చెక్ చేస్తాం. అటువంటి పర్మిషన్స్ కూడా న్యాచురల్గా ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది, పాత పర్మిషన్స్ ఉన్న వాటిని ఆనర్ చేస్తాం కానీ కొత్తగా పర్మిషన్స్ ఎక్కడ కూడా అది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి. సో ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఈ చెరువులను కాపాడే ఆ, దీంట్లో మేము డెఫినెట్గా ఎఫ్టీఎల్ అట్లానే ఎంక్రోచ్మెంట్స్ కాపాడే దిశగా ఆ, హైడ్రా పనిచేస్తుంది. అండ్ కా- దీంట్లో ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ పేదవాళ్ళు ఉన్నారో లేకపోతే చిన్నవాళ్ళందరూ కూడా ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయడం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఎవడన్నా వచ్చి రేపు తప్పుడు ప్రచారం చేసి మీ ఇల్లులంతా కూడా కూలుస్తారంటే దయచేసి నమ్మొద్దని కూడా నేను చెప్తున్నాను. ఆల్రెడీ మీరు ఎప్పుడో కట్టుకున్న ఇల్లులు అవి అనాథరైజ్ అయినా ఆథరైజ్ అయినా పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లేకున్నా కానీ వాటిని కూలగొట్టదన్నమాట.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.